Praise Lord dear brothers and sisters. CG gospel TV అనే మన ఛానల్ దేవుని యొక్క సువార్త పరిచయ నిమిత్తమే స్టార్ట్ చేయడం జరిగింది. మన వీడియోస్ లైక్స్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, దేవుని మహిమలో పాలు పొందండి. మరి ఈరోజు మనం చూడబోయే అంశం మొదటి సమూయేలు. ఈ మొదటి సమూయేలు గ్రంథం యొక్క విశేషాలు మనం చూసినట్లయితే ఈ గ్రంథం ఎవరు రాశారో తెలియదు. ఇది రాసినటువంటి కాలం ఇంచుమించు అంటే మొదట్లో 1, 2 సమూయేలు పుస్తకాలు ఒకటిగా ఉండేవి. దాన్ని గ్రీకు భాషలోకి ట్రాన్స్లేట్ చేసిన అంటే తర్జుమా చేసినప్పుడు అనువాదకులు ఈ పుస్తకాన్ని రెండుగా విభజించారు. మొదటి సమూయేలు 27 అధ్యాయం 6 వచనంలో రచయిత విడిపోయిన రాజ్యాన్ని సూచించగల యూదా రాజులను గురించి రాస్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే అతడి ఈ పుస్తకాలను సొలొమోను మరణించిన తరువాత రాసి ఉండాలి. అంటే సొలొమోను కుమారుడు రెహబాం కాలం వరకు రాజ్యం అయితే విడిపోలేదు. అంటే ఇంచుమించు సొలొమోను చనిపోయిన తర్వాత ఈ యొక్క సమూయేలు గ్రంథాన్ని మొదటి గ్రంథం, రెండో గ్రంథం రాసి ఉండొచ్చు. అలాగే ఈ యొక్క గ్రంథంలో ముఖ్యాంశాలు ఏంటంటే న్యాయాధిపతుల్లో లేక నాయకుల్లో సమూయేలు అత్యంత ఘనుడుగా ఉండడం, మొదటి సమూయేలులో అతని యొక్క పుట్టుక, జీవితం, అతడు చేసిన పని ఒక ముఖ్యాంశంగా ఉంటుంది. అలాగే ఇజ్రాయేల్ వారు తమకు దేవుడిగా రాజును ఉండడానికి ఒప్పుకోకుండా ఒక అతన్ని రాజుగా నియమించుకోవడం, అలాగే దావీదు జీవితంలో ఆరంభ దశను మొదలుకొని సౌలు మరణించేంత వరకు జరిగిన సంగతులు బైబిల్లో మిగతా భాగాల్లాగే ఈ పుస్తకంలో నుండి కూడా ఇప్పటి విశ్వాసులు గ్రహించవలసినటువంటి ఎన్నో ఆత్మ సంబంధమైన పాఠాలు మనకి మొదటి సమూయేలు గ్రంథం, రెండో సమూయేలు గ్రంథం మనకి నేర్పుతాయి. అలాగే ఈ మొదటి సమూయేలు గ్రంథంలో ఉన్న విషయాలు ఏంటి అంటే సమూయేలు తల్లి హన్నా, సమూయేలు పుట్టుక, బాల్యం, హన్నా గీతం, భక్తిహీనులైనటువంటి ఏలీ కుమారులు, ఏలీ ఇంటి మీద దేవుని యొక్క కోపం, దేవుడు సమూయేలుని పిలవడం, దేవుని మందసాన్ని ఫిలిష్తీయులు తీసుకెళ్ళిపోవడం, ఏలీ మరణం, ఈకాబోదు పుట్టుక, దేవుని మందసం ఫిలిష్తీయుల పట్టణాల మీదకి తెచ్చిన పెట్టిన చేటు, మందసాన్ని ఇజ్రాయేలుకు తిరిగి ఇచ్చివేయడం, మిస్పా వద్ద ప్రజలు తిరిగి ప్రతిష్ఠించుకోవడం, ఫిలిష్తీయుల వారి యొక్క ఓటమి, రాజు కోసం ప్రజల కోరిక, సౌలు మరియు సమూయేలు క్యారెక్టర్స్, అలాగే సమూయేలు సౌలును అభిషేకించడం, సౌలు రాజు కావడం, సౌలు అమ్మోను వారిని ఓడించడం, సమూయేలు చివరి యొక్క ఉపదేశం, సౌలు ఒక హోమాలను అర్పించడం, సమూయేలు అతన్ని ఖండించడం, కత్తులు ఈటలు లేనటువంటి సైనికులు, యోనాతాను సాహస కార్యం, ఫిలిష్తీయుల వారి మీద విజయం, సౌలు తీర్మానం, యోనాతానుకు అపాయం, అమాలేకు వాళ్ళపై యుద్ధం, సౌలు అవిధేయత, సమూయేలు ద్వారా సౌలుకు దేవుని యొక్క సందేశం, సౌలును రాజుగా దేవుడు తిరస్కరించడం, సమూయేలు దావీదును అభిషేకించడం, సౌలు ఇంటిలో దావీదు ఉండడం, దావీదు గొల్యాతు యొక్క స్టోరీ, అలాగే దావీదు మీదకు సౌలు అసూయ భయం రావడం, సౌలు దావీదు చావును కోరడం, దావీదు సౌలు కూతురిని మీకాలును పెండ్లి చేసుకోవడం, దావీదును చంపడానికి సౌలు ప్రయత్నాలు చేయడం, దావీదును తప్పించుకోవడానికి మీకాలు చేసినటువంటి సహాయం, సౌలు అతని మనుషుల పరవశులై ప్రకటించడం, దావీదు యోనాతాల మధ్యన అమోఘమైన ఫ్రెండ్షిప్ స్నేహం మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే దావీదు నోబుకు తప్పించుకుపోవడం, అక్కడ ఒక యాజకుడు దావీదుకు ప్రతిష్ఠితమైన రొట్టెను, గొల్యాతు యొక్క ఖడ్గాన్ని ఇవ్వడం, గాతులో దావీదు పిచ్చివానిగా నటించడం, అదుల్లాం మిస్పాకు దావీదు పారిపోవడం, నోబులో యాజులను సౌలు చంపడం, కేయిలా పట్టణాన్ని దావీదు కాపాడడం, జీపువారు దావీదును మోసగించడం, దావీదు సౌలును ప్రాణంతో వదలడం, దావీదు నాబాలు అబీగేలు, అలాగే దావీదు సౌలును రెండోసారి ప్రాణంతో వదలడం, దావీదు ఫిలిష్తీ వారి దగ్గరికి వెళ్ళడం, ఏ దోర్లో పూనకం వచ్చి పలికే స్త్రీని సౌలు దర్శించడం, ఫిలిష్తీ వారు దావీదును సిక్లగుకు తిరిగి పంపడం, దావీదు దేవునిలో ఆదరణ పొందడం, అలాగే దావీదు అంతటినీ తిరిగి చేకూర్చుకోవడం, గిల్బోవా కొండ మీద సౌలు యోనాతానుల మరణం. ఈ విషయాలన్నీ మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూడొచ్చు. ఈ మొదటి సమూయేలు గ్రంథంలో హైలైట్స్ పాయింట్స్ ఏది అంటే దేవుడు సమూయేలుని పిలవడం, బాల్యం నుంచే సమూయేలు దేవుడి సన్నిధిలో ఉండడం, తన తల్లి తన పట్ల దేవుని సేవ కొరకు అర్పించడం, అలాగే ఏలీ కుమారులు దేవుని సన్నిధిలో గడపాల్సినటువంటి ఏలీ కుమారులు వారు దేవునికి అవిధేయతలుగా జీవించి వారు చేసినటువంటి భయంకరమైన పాపం, అలాగే దేవుడు సమూయేలుని స్వయంగా పిలవడం, ఆ దేవుడి మందసాన్ని ఫిలిష్తీయులు తీసుకుపోవడం, ఏలీ మరణం, ఇంకా చెప్పుకుంటూ పోతే సౌలు అనే వ్యక్తి రాజుగా నియమించడం, ఆ తర్వాత సమూయేలు సౌలును అభిషేకించిన తర్వాత రాజు అయిన తర్వాత సౌలు చేసినటువంటి మరెన్నో యుద్ధాలు, అలాగే సౌలు దావీదు మీద పెంచుకున్నటువంటి కక్ష అసూయ మనం చూడొచ్చు. అలాగే దావీదు గొల్యాతు యొక్క మంచి స్టోరీ ఇక్కడ మనకి మొదటి సమూయేలు గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే దావీదు యోనాతానుల మధ్యన అమోఘమైనటువంటి ఫ్రెండ్షిప్, అసలు ఫ్రెండ్షిప్ అనే పదానికి నిర్వచనం మన యొక్క బైబిల్ గ్రంథంలో ఈ మొదటి సమూయేలు గ్రంథంలో దావీదుకు మరియు యోనాతానుల మధ్యన చూపించేటువంటి ఆ ఫ్రెండ్షిప్ మనకి భావితరాలకి ఒక ఆదర్శకరంగా మాదిరికరంగా ఉంటుంది. అలాగే మొదటి సమూయేలు గ్రంథంలో మరెన్నో మంచి మంచి విషయాలు, దావీదు సౌలుని ప్రాణం తీయగలిగిన స్థితిలో ఉంచినప్పటికీ దేవుడు సౌలుని చంపకుండా విడిచిపెట్టడం, అంటే క్షమాగుణం అనేది దావీదు నుంచి ఇక్కడ మనం నేర్చుకోవడం మనం చూడొచ్చు. అలాగే దావీదు దేవునిలో ఆదరణ పొందడం, మరి ముఖ్యంగా దేవుడు దావీదుని ఎంతగా ఆదరిస్తాడో ఈ యొక్క మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూడొచ్చు. దావీదునే కాదు, దేవుడు మనం ఎప్పుడైతే దేవునికి అనుగుణంగా మన జీవితాన్ని మార్చుకుని సరిదిద్దుకుని దేవుని పట్ల విశ్వాసం కలిగి ఆయనకు విధేయత కలిగి జీవిస్తామో దేవుడు ఖచ్చితంగా మనల్ని కాపాడుతాడు, దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ విషయాలన్నీ మొదటి సమూయేలు గ్రంథం నుంచి మనం నేర్చుకోవచ్చు. అలాగే మొదటి సమూయేలు గ్రంథంలో మరెన్నో మంచి మంచి విషయాలు మన యొక్క మొదటి సమూయేలు గ్రంథాన్ని ధ్యానించినప్పుడు చాలా కొత్త కొత్త విషయాలు, ఏ రీతిగా ఉండాలి, ఏ రీతిగా ఉండకూడదు, ఏ రీతిగా మనం దేవునికి మన విధేయత విశ్వాసం చూపించాలేమో ఇప్పుడు చూడొచ్చు. సో ఫ్రెండ్స్, మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుని యొక్క సువార్త పరిచర్యలో మీరు కూడా పాలి భాగస్తులు అవుతారని ప్రార్థిస్తూ ప్రైజ్ the lord.